నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, మ్యారేజ్ అయిన ఏడాదిలోపే వివాహాన్ని రద్దు చేసుకోవడానికి అవకాశం ఉంటుందా? ఏ సందర్భాలలో మ్యారేజ్ని, వివాహాన్ని రద్దు చేసుకోవచ్చు? మిత్రులారా, మన దేశంలో Hindu Marriage Act nineteen fifty five అనే చట్టం ఉంది. ఇందులోని సెక్షన్ ఐదు ఏం చెప్తుంది అని అంటే, ఒక మైనర్ అమ్మాయిని మైనర్ అన్న విషయాన్ని దాచి మనతో వివాహం చేస్తే, అలాగే మతి స్థిమితం లేని అమ్మాయిని వివాహం చేసుకుంటే, అమ్మాయికి ఇష్టం లేకపోయినా బలవంతంగా వివాహం చేస్తే, అమ్మాయి at the time of marriage నాటికి వేరే వ్యక్తితో గర్భం దాల్చి ఉంటే, లేదా ఆల్రెడీ మ్యారేజ్ అయిన అమ్మాయి మొదటి భర్తకు విడాకులు ఇవ్వకుండా ఆ విషయాన్ని దాచి మనల్ని మ్యారేజ్ చేసుకుంటే, ఆ సందర్భంలో మనము న్యాయస్థానములో సెక్షన్ ఐదు ప్రకారంగా డిజాల్యూషన్ ఆఫ్ మ్యారేజ్, ఈ మ్యారేజ్ని రద్దుపరచండి అని చెప్పి న్యాయస్థానంలో కేసు వేసుకునే వెసులుబాటు అవకాశం మనకుంటుంది. సాధారణంగా విడాకులు వేయాలంటే మ్యారేజ్ అయిన ఏడాది తర్వాత భార్యాభర్తలు ఇద్దరూ వేరువేరుగా దూరంగా ఉన్న తర్వాత మాత్రమే విడాకులు ఫైల్ చేయాలి. డిజాల్యూషన్ ఆఫ్ మ్యారేజ్ వేరు, డివోర్స్ ఆఫ్ మ్యారేజ్ వేరు. మ్యారేజ్ని రద్దుపరుచుకునే అవకాశం కూడా ఉంటుంది. కాకపోతే బలమైన కారణాలు మనం న్యాయస్థానానికి చూపించగలగాలి. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.